జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా మార్చుకునే మహోన్నత మానవతా దేవాలయం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు భక్తులు ఉద్దేశించి అనుగ్రహ భాషణ చేశారు.
స్థానిక శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఆంగ్ల నూతన సంవత్సర మహాసభను ఉద్దేశించి వారు ప్రసంగించారు. డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు మాట్లాడుతూ ఆధ్యాత్మిక తాత్విక ఔషధం మానసిక వ్యవస్థను నియంత్రించి యువత నిరాశ నిస్పృహకు లోను కాకుండా మానవ జీవన తత్వం సవ్యదశలో మనుగడ సాగించే అవకాశం ఏర్పడుచున్నదని వారు తెలిపారు. మానవ కళ్యాణం కొరకు ఉపయోగపడే చిన్నారుల కోసం తాత్విక బాల్య వికాస్, యువత కోసం తాత్విక యువ వికాసం నిర్వహిస్తున్నామని ఉమర్ అలీషా స్వామి వారు సభను ఉద్దేశించి ప్రసంగించారు. మానవాళిలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన జ్యోతులను ప్రజ్వలింపచేసి విశ్వ మానవ శాంతి కోసం ప్రతి ఒక్కరిలో మానవత్వపు విలువలు వికసింపచేస్తున్నామని వారు తెలిపారు. ఉమర్ అలీషా స్వామి వారు మాట్లాడుతూ తాత్విక బాల్య వికాస విద్యార్థులు అభినవ చంద్రకు లిఖిత, ఉమామహేశ్వరి, అమర్నాథ్ రెడ్డి సంహిత, చిన్నారి బాదం ఉర్విష, ఉమాకాంత్ ప్రసంగాలు సభికులను అలరించాయి. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం professor doctor N Ramagopala Varma drone fighter శిక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. యువత ఉపాధి అవకాశాలు సభకు వివరించారు. ఈ కార్యక్రమంలో central committee N T V Prasad Varma, A V P Satyanarayana, Pingala Anand Kumar అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇన్నోవేటివ్ ఫర్టిలైజర్ యూనివర్సిటీ నుంచి ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నా ప్రయాణం డ్రోన్ మీద మొదలైంది. దానిలో అద్భుతమైనటువంటి విజయాలు, అంటే దేశం గర్వించదగ్గ విషయాలన్నీ కూడా స్వామి ఆశీర్వాదంతో చేయడం జరిగింది. ఇందులో అనేక పంటలు తీసుకుంటే మనకి ఉదాహరణకి పత్తి, కంది, వేరుశనగ, సోయా చిక్కుడు, నువ్వులు, అలాగే వరి, ఇలాగా అనేక ఏడు పంటల్లో మనం ఏదైతే పరిశోధన చేశామో అది దేశ స్థాయిలో గుర్తింపు పొంది దేశ స్థాయిలో పది పంటలు.
మానవత్వాన్ని ఈశ్వరత్వంగా తెలియజేస్తున్నందున ఇది మతాతీత ఆధునిక మానవత దేవాలయం అని చెప్పబడుతుంది. మనకి ఎన్నో దేవాలయాలు, ఎన్నో ఆలయాలు, ఎన్నో ప్రార్థనా మందిరాలు, ఎన్నో ఆయా మందిరాలు ఆయా మత ధర్మాలను అనుసరించి ఆయా మత ఆధ్యాత్మిక విషయాలను తెలియజేస్తూ మనలో మానవత్వాన్ని ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని చేరేటువంటి దిశగా మనలో ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ఆయా ఆలయాల్లో ఆయా మతాల్లో ప్రసారింపబడుతుంది, ప్రబోధింపబడుతుంది. ఆ అన్ని ఆలయాల యొక్క, అన్ని మత ధర్మాల యొక్క సమన్వయ.
భిన్నత్వం నుండి ఏకత్వ స్థితిగా మనం పొంది తరింప చేస్తూ మనలో ఉన్న దైవత్వాన్ని మనం గ్రహించేటువంటి దిశగా మన యొక్క జీవన తత్వాన్ని అలవర్చుకోవడానికి, జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరింప చేసుకోవడానికి ప్రసాదింపబడేటువంటి గొప్ప ఆధ్యాత్మిక తాత్వి తాత్విక ఆలయం మానవత దేవాలయం కింద ఆ స్థితిని మనం పొంది తరింప చేయడానికి మనకు ప్రసాదింపబడేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వము ఈ పీఠం యొక్క తత్వము. అందుచేత ఇక్కడ అన్ని మత ధర్మాల వారు సమన్వయంతో మనలో ఉండే తత్వాన్ని మానవత్వపు విలువలతో మనుగడ సాగించగలిగినట్లయితే సమాజంలో మానవత్వపు పుష్పాలు వికసిస్తాయి, పరిమళాలు వెదజల్లబడతాయి. తద్వారా ఈ మానవ సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక స్థితి పొంది తరింప చేసుకోవడం ద్వారా మనందరిలో కూడా ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక దైవత్వం మనలో ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని అనుభవ రూపంలో తెలియచేసేటువంటి తత్వము. కనుక ఇది ఈ విశ్వ మానవ శాంతిని కోరుతూ మనలో శాంతి పుష్పాలు పరిమళాలు వికసింపబడాలి అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి సిద్ధాంతము ఈ పీఠం యొక్క తత్వము. మరి నేటి సమాజంలో మనం చూస్తున్నాం, ప్రపంచంలో నలుమూలల అనేక దేశాల్లో అనేక రూపాలుగా యుద్ధాలు, అంతర్యుద్ధాలు, సమాజంలో అనైక్యమైనటువంటి ఎన్నో హింసాత్మక వాతావరణాలు, ద్వేషపూరితమైనటువంటి అంశాలు, మత విద్వేషాలు, మతోన్మాదము, మత ఛాందస తత్వాలు, ప్రాంతీయ తత్వాలు, భాషా తత్వాలు, రాజకీయ స్వార్థంతో సరిహద్దులను దాటి యుద్ధాలు.